నాలుగో విడత నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం వచ్చే 13వ తారీఖున సోమవారం రోజు ఎన్నిక నిర్వహింపబడుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గ వ్యాప్తంగా, ప్రత్యేకించి నాగర్ కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గ వారిగా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడం కోసం పార్లమెంటు అభ్యర్థి యువ నాయకుడు భరత్ ప్రసాద్ గారిని గెలిపించడం కోసం నియోజకవర్గం మొత్తం ఒక పండుగ వాతావరణంలో సమాయత్తమై ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ ప్రెస్ మీట్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న ముఖ్యులు, అదేవిధంగా కొత్తగా పార్టీలోకి వచ్చిన వారందరికీ హృదయపూర్వకంగా అభినందనలు, స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నా. చెందిన నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం మేము గ్రామాల్లో పర్యటిస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ నియోజకవర్గం నాగర్ కర్నూలు పార్లమెంటు నియోజకవర్గం ఎలాంటి శశభిషలు లేకుండా భరత్ ప్రసాద్ గారి ఎన్నిక లాంఛనంగానే కనిపిస్తున్న సందర్భంలో, ఎందుకంటే మేము చూస్తూ ఉన్నాం గ్రామాలలో, ఇంతకుముందు గ్రామాలలో బొడ్రాయి పండుగ నిర్వహించేవాళ్ళు. దానికి ఆ గ్రామంలో ఉండే ఏ ఒక్క వ్యక్తి కూడా మిస్ కాకుండా అందరూ ఆ పండుగలో పాల్గొని ఉత్సాహంగా ఆ ఉత్సవాన్ని నిర్వహించుకునేవారు. ప్రస్తుతం అలాంటి వాతావరణం గ్రామాల్లో కనిపిస్తుంది. ఎక్కడెక్కడనో ఉన్న వాళ్ళందరూ మేము వస్తున్నాం నియోజకవర్గానికి, మండలానికి, లేదనుకుంటే గ్రామాలకు తరలి వస్తున్నాం. ఈ 2 రోజులు శుక్రవారం సాయంత్రానికి చేరుకుంటాం, శనివారం ఆదివారం అక్కడనే ఉంటాం, సోమవారం రోజు ఈ ఓట్ల పండుగలో పాల్గొంటాం అని సందేశాలు పంపిస్తున్నారు. చాలామంది రావడం మొదలైంది. ఒక కోలాహల వాతావరణం గ్రామాల్లో నెలకొన్నది. ఇది మొదటగా మాకు కనిపిస్తున్న పాజిటివ్ వాతావరణం. ఇక రెండో అంశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ కేవలం ఏదో నామకే వాస్తి కార్యక్రమంగా వాళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారు కానీ ఎక్కడ కూడా ప్రజల మధ్యలోకి వచ్చి ప్రజల్ని కన్విన్స్ చేసి ఓట్లు పొందాలనే ఆలోచన నాయకులకు లేదు. ఒకవేళ వారు ఆ ప్రయత్నం చేసినా విఫల ప్రయత్నమే కానీ దానివల్ల ఉపయోగం లేదనేది వాళ్ళకు కూడా అర్థమైంది. కాబట్టి ముందే కాడి వదిలేసిన పరిస్థితి ప్రత్యర్థి పార్టీలకు కనిపిస్తూ ఉంది. ఈరోజు ప్రజలు, నాయకులు అన్నింటికీ అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, కులాలకు అతీతంగా, గ్రామాలకు ఊర్లకు అతీతంగా మేము కేవలం ఈ ఎన్నిక మోడీ కేంద్రంగా జరుగుతున్న ఎన్నికలు మాత్రమే, రెండోది కానే కాదు అని ఒక నిర్ణయానికి వచ్చి ఎదురు చూస్తున్నారు. ఎన్నికల తేదీ గురించి ఎదురు చూసే పరిస్థితి వచ్చింది. ఇలాంటి పరిస్థితి మునుపెన్నడూ లేదు ఈ నియోజకవర్గంలో. ప్రత్యేకించి భారతీయ జనతా పార్టీకి ఇలాంటి అనుకూలమైన వాతావరణము మొట్టమొదటిసారిగా మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం. దీన్ని మేము ఆస్వాదిస్తున్నాం. మేము ప్రజలకి మళ్ళీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మాకంటే ప్రజలు, మేము పార్టీలల్లా పనిచేసినా కానీ, క్రియాశీలకంగా ఉన్నా కానీ, బాధ్యతలు కలిగి ఉన్నా కానీ ప్రజలే చాలా విజ్ఞులు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు చాలా తెలివైన నిర్ణయం తీసుకున్నట్టు కనిపిస్తూ ఉంది ప్రస్తుత ఎన్నికల తరుణం లోపల. ఎక్కడ కూడా తొట్టుపాటు లేకుండా, ఎక్కడ కూడా తడబాటు లేకుండా వాళ్ళు చాలా స్పష్టంగా ఉన్నారు. కనుక మేము ప్రజల ఆలోచన ధోరణిని స్వాగతిస్తున్నాం. ఇదే ఒరవడి ముందు ముందు కొనసాగాలి. ప్రజాస్వామ్యానికి కూడా ఈ ఒరవడి చాలా లాభం కలిగిస్తుందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు పనిచేసే ప్రభుత్వం, క్రియాశీలకమైన పనిచేసే ప్రభుత్వ అధినేత నరేంద్ర మోడీ గారు, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 13 సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాలు ఈ దేశానికి, అతిపెద్ద భారతదేశానికి, 140 కోట్ల జనాభా కలిగిన ఒక దేశానికి ప్రధానమంత్రిగా పనులు నిర్వహించి మూడోసారి కూడా ఇంకా రెట్టించిన ఉత్సాహంతో వారు పనిచేస్తున్నారు. ప్రజలు కూడా ఆ విధంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నారు.
400 సీట్లు పక్కా ఈసారి గెలిచేది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఆ 400 సీట్లలో నాగర్ కర్నూలు పార్లమెంట్ సీటు కూడా పక్కా ఉంటుందని చెప్పి మాకు పూర్తి విశ్వాసం ఉంది. ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి నరేంద్ర మోడీ లాంటి ఒక నిజాయితీతో కూడిన నిబద్ధత కలిగిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రజల చేత ఎన్నుకోబడితే ఈ ప్రత్యర్థి రాజకీయ పక్షాలు వారిపైన చేయని ఆరోపణలు లేవు, వారిని విమర్శించని విమర్శ లేదు. ఎన్ని మాటలు అనాలనో అన్ని మాటలు ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక శక్తివంతమైన ప్రధానమంత్రిని ఈ విధంగా తూలనాడితే ప్రజలు క్షమించే పరిస్థితుల్లో ఈరోజు లేరు ప్రజలు. అందుకనే నేను చెప్తా ఉన్నా, ప్రజలు చాలా విజ్ఞులు, చాలా తెలివైన నిర్ణయం తీసుకున్నారు. మేం చేసిన పని మాకు ఓట్లు తెచ్చిపెడుతుంది, మేం పడ్డ శ్రమ మాకు ఓట్లు తెచ్చిపెడుతుంది. దాంతోపాటు అదనంగా ఈ ప్రత్యర్థి పార్టీలు మమ్మల్ని ఏదైతే విమర్శలు చేసినారో అవి అదనంగా మాకు బలాన్ని చేకూరుస్తున్నాయి తప్ప మాకు ఎక్కడ నష్టాన్ని కలిగించే పరిస్థితి ఈరోజు ఈ దేశ ప్రజాస్వామ్యంలో ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల్లో లేదు అని చెప్పి చెప్తా ఉన్నా. మిత్రులారా, వస్తే ఈరోజు భరత్ ప్రసాద్ గారు యువకుడు, చదువుకున్న వ్యక్తి, మాదిగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఈరోజు నియోజకవర్గంలో ఖచ్చితంగా ముగ్గురిని అభ్యర్థులుగా అనుకుంటే మూడు ప్రధాన పార్టీలకు చెందిన అభ్యర్థులను మనం బేరీజ్ వేసుకుంటే, కంపారిజన్ చేసుకుంటే చాలా సమర్థవంతమైన వ్యక్తి భరత్ ప్రసాద్ అని చెప్పి తేలుతా ఉన్నది. కనుక దానికి తోడు భారతదేశంలో ఉండే అతిశక్తివంతమైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నాగర్ కర్నూలుకు ప్రత్యేకించి వచ్చి భరత్ ప్రసాద్ అభ్యర్థిత్వాన్ని ప్రకటించి ఇక్కడ మనకి నాగర్ కర్నూలు ప్రజలకి పరిచయం చేయడం అది సరికొత్త ఉత్సాహానికి తెరలేసిన విషయం మీకు అందరికీ తెలుసు. దాంతోపాటు నామినేషన్ కార్యక్రమానికి గుజరాత్ మీరందరూ చూసిండ్రు, దాదాపు 100 సార్లు రాజ్యాంగాన్ని సవరించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. కనుక ఈరోజు వారు రాజ్యాంగాన్ని మారుస్తారు అని చెప్పి అంటే ఇప్పటి వరకు భారతదేశంలో 16 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నది, 6 సంవత్సరాలు వాజ్పేయి గారు అధికారంలో ఉన్నారు, 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ గారు అధికారంలో ఉన్నారు. ఎందుకు మార్చలేదు రాజ్యాంగం? ఎందుకు రిజర్వేషన్ల గురించి మేము నెగటివ్గా మాట్లాడలేదు? కనుక ఇవన్నీ అపోహలు సృష్టించడం కోసం వాళ్ళు పన్నుతున్న కుట్ర తప్ప అసలు మార్పు, ఆ రాజ్యాంగాన్ని గౌరవించకుండా రాజ్యాంగాన్ని అవహేళనకు గురి చేసిన పార్టీలు కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకొక వారి మిత్రపక్షాలు కానీ ఈరోజు రాజ్యాంగం మేం మారుస్తామని చెప్పి చెప్పడం మాత్రం చాలా హేయమైన చర్య, అది ఒక కుట్రపూరితమైన చర్య, ప్రజల లోపల ఒక అపోహలు సృష్టించే విధంగా ప్రకటిస్తున్న ప్రకటన తప్ప ఇంకొకటి కాదు. రెండో అంశం ఏంటంటే, నేను మళ్ళీ మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, రిజర్వేషన్లకు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కానే కాదు. ఎందుకు అని అంటే మేము వచ్చిన తర్వాత ఇంకా రిజర్వేషన్ల కోటాని పెంచిన ఘనత భారతీయ జనతా పార్టీకి, ఓబీసీల కోటా పెంచిన ఘనత మాకున్నది, ఎస్టీ సామాజిక వర్గానికి కోటా పెంచిన ఘనత మాకున్నది. మేము రిజర్వేషన్లకు వ్యతిరేకము ఎక్కడా? మీరు ఏదైతే సంతుష్టీకరణ విధానంలో భాగంగా మా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లను తగ్గించి ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి మీరు ఒక కుట్రపూరిత ధోరణులతో మా కోటాను తగ్గించి ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తామని ఏదైతే చెప్తా ఉన్నారో ఆ ముస్లింల రిజర్వేషన్లకు రద్దని మాత్రమే చెప్తున్నాం. కానీ మేము సామాన్యుల రిజర్వేషన్ల గురించి ఎక్కడ కూడా మాకు వ్యతిరేకత లేదు. ఇంకా దానికి తోడు మేము చట్టసభలలో ఎవరు కూడా ఆలోచన కూడా చేయడానికి భయపడే పరిస్థితుల్లో మేము అగ్రవర్ణాల పేదలను గుర్తించి వారికి 10% రిజర్వేషన్ కల్పించిన ఘనత భారతీయ జనతా పార్టీకి, నరేంద్ర మోడీ గారికి. కనుక రిజర్వేషన్ల గురించి ఎవ్వరు ఏం మాట్లాడినా ఏ వర్గం కూడా ఈరోజు నమ్మే పరిస్థితిలో లేదు. కనుక దానికి తోడు మేము ఇంకా మహిళలకి ఎంత గౌరవప్రదమైన పాత్రలో మేము పెట్టాలనుకుంటున్నామంటే, ఈ దేశంలో ఉండే మహిళలకి చట్టసభలలో ప్రత్యేకమైన స్థానం ఉండాలి, గౌరవం ఉండాలని చెప్పి 33% రిజర్వేషన్ కల్పించిన ఘనత కూడా భారతీయ జనతా పార్టీదే. అది రేపు వచ్చే ఎన్నికల నుంచి ప్రారంభమవుతుంది. 2029 నుంచి వచ్చే సాధారణ ఎన్నికల్లో ఏ ఎన్నికలనైనా 33% రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి బిల్లు కూడా పాస్ చేయడం జరిగింది. దానికి రాష్ట్రపతి ఆమోదం కూడా పొందడం జరిగింది. కనుక ఎక్కడ కూడా ఇవన్నీ అపోహలు మాత్రమే కానీ నిజాలు కానే కావని చెప్తా ఉన్నాం.